హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన చిన్న వీడియో ఎంతో వైరల్ అయిపోతున్న ఈ ఎగ్ ఆమ్లెట్ మనం కూడా చూద్దామండి. బాయిల్ ఎగ్గుది చాలా ఫేమస్ అయిపోయింది కదా ఈ మధ్య కాలంలో, చాలామంది చేస్తున్నారు. మనం కూడా చేద్దామనేసి ఒకసారి ట్రై చేశాను మా పిల్లల కోసం. చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ నేను రెండు బాయిల్ ఎగ్స్ తీసుకున్నాను. అందుకని 4 ఎగ్స్ని ఇలా పలగొట్టుకొని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అలా మంచిగా కలిపేసుకోండి. ఆ తర్వాత గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నె కొంచెం వేడైనాక ఆయిల్ కొంచెం వేసుకొని అది కూడా కొంచెం వేడైనాక మనం ఉడికించుకొని పెట్టుకున్న ఎగ్గును కూడా వేసేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఎగ్గును కూడా పైనుంచి వేసుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ఫ్లఫీగా వస్తుందండి ఇది. అందుకని ఫ్లఫీగా రావాలంటే చాలాసేపు మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత సన్న కట్ చేసిన కొన్ని ఆనియన్, కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారము వేసుకొని మంచిగా కాలనివ్వాలండి. ఈ రెసిపీని అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేదంటే సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి, లేదంటే కింద అంతా అడుగు అంటుతుంది, పైన మట్టుకు ఉడకదండి. అందుకని స్లోగా పెట్టామంటే మంచిగా కుక్ అవుతూ ఉంటుంది. పైన కూడా ఇది తిప్పేసుకోవడమే కొంచెం కష్టం ఉందండి, ఎందుకంటే చిన్న గిన్నెలో చేస్తున్నాం కదా, అందుకని తిప్పుకోవడమే కొంచెం కష్టం ఉంది. కానీ మిగతా ప్రాసెస్ అంతా ఈజీగానే ఉందండి. ఒకసారి ట్రై చేయండి. ఇటువైపు కూడా తిప్పుకున్న తర్వాత మళ్ళీ సేమ్ కొన్ని ఆనియను, అలాగే కొత్తిమీర, కొంచెం కారం, సాల్ట్ కూడా వేసేసుకొని తర్వాత మంచిగా సిమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వండి. చాలా బాగుందండి ఈ రెసిపీ. ఎగ్ పఫ్ టేస్ట్ ఏం రాలేదండి. చాలామంది ఎగ్ పఫ్ టేస్ట్ ఉంది, ఎగ్ పఫ్ టేస్ట్ ఉంది అన్నారు, కానీ లేదండి, ఆమ్లెట్ టేస్టే తగులుతుంది. ఎగ్ పఫ్ టేస్ట్ మటుకు ఎక్కడా లేదు, ఆమ్లెట్ టేస్టే ఉంది. బాయిల్ ఎగ్ ఆమ్లెట్ తిన్నట్టే ఉంది. నేను మటుకు నిజమే చెప్పాను, నాకైతే ఆ టేస్ట్ రాలేదు, మరి నార్మల్ ఎగ్ తిన్నట్టే ఉందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.